నేను 2D animation.
Butterfly flower మీద కూర్చుంటుంది.
అవును, అదే అదే.
దీనివల్ల నీకేదైనా ఇన్కమ్ ఉంటుందా లేదా?
ఈ మనిషి ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తాడా? ఇంట్లో మా నాన్న కూడా ఒక రౌండ్ గ్లాస్ పీకాడు.
ఇంట్లో వాచ్ పెట్టుకోకుండా వెళ్ళొచ్చుగా.
అవును, పెట్టుకోకుండా ఉండాలి.
రే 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 రే, నేను విన్నాను రా.
వినేశాడు.
ఇట్రా
వెళ్ళు.
పాము చెవులు నావి. ఇప్పుడు నీ బాబు ఎప్పుడు ఆ తొక్కలో కంపెనీ నుంచి రిటైర్ అవుతున్నాడు?
నెక్స్ట్ మేలో.
అవునా? తొక్కలో కంపెనీలో లెక్కలు రాయడం అనేది అంత కష్టమైన పనేం కాదు.
పెళ్లికి వెళ్ళే బస్సు వచ్చేసింది.
వచ్చేసిందా? రే సమీరు, ఈ టీ నువ్వు తాగేసేయ్.
ఏయ్, నువ్వు అసలు ఏమనుకుంటున్నావా? ఇలా ఎక్కడ పడితే అక్కడ ఆపుకుంటూ పోతే మనం ఎప్పటికి చేరుతాం?
అన్నా, షాపులో ఎంత పనుందో తెలుసా? అదంతా కూడా వదిలేసి వస్తున్నా.
అయితే ఏంటంటే?
సమీరు, నేను చెప్పినట్టు ఆ ఫ్యాన్ అంతా చేంజ్ చేయి.
బస్ ఎక్కాకే ఫ్యాన్ ఇంపార్టెన్స్ తెలిసి వచ్చింది.
సైమా,
మీకోసం ప్లేస్ ఇచ్చాను, రండి కూర్చోండి.
రే, చొక్కా నలిగిపోతుందిరా.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఊరికే ఉండలేవా? మాట్లాడుతానే ఉంటావా? అయితే చేతులు కట్టుకుని సైలెంట్ గా ఉండు, జాగ్రత్తగా కూర్చో.
మగ పెళ్లి వాళ్ళని చూస్తే ఎక్కువ బిల్డప్లు ఇస్తున్నారు. అసలు వీళ్ళని ఎలా ఒప్పుకున్నారో ఏమో.
హాయ్, మన అమ్మమ్మ ఇక్కడే ఉంది. రే సన్నీ, ఈవిడికి చదివింపుల కవరు నిమ్మకాయ ఇచ్చారా లేదా? ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారు.
అయితే దీన్ని వాసన చూస్తూ ఉండండి.
పోరా,
అప్పుడు వాంతులు రమ్మన్నారావు. రేయ్, థామన్ ఎక్కడున్నాడు?
థామస్ చిన్నాన్నకి కాల్లో ఆనాలు వచ్చాయి.
ఏంటి ఆనాలు వచ్చాయా? సన్నీ, ఏం మాట్లాడుతున్నావురా? నాన్న స్థానంలో ఉండి అంతా ఆయనే చెయ్యాలి. పెళ్లి పెళ్లిలా జరగాలి.
అందుకేగా మన పాల చిన్నాన్న వచ్చారు.
ఎవరు? ఎవరు ఈ మనిషా? ఇట్రారా.
ఏంటి లోనప్పరవనా?
ఇలా చూడు, నలుగురిలోనూ మన పరువు మంట కలపడం కరెక్ట్ కాదురా. కుంటుతున్నా సరే మన థామస్ చిన్నాన్నని తప్పకుండా రమ్మని చెప్పు. ఆయన రాకపోతే మర్యాద పోగొట్టుకుంటాం. ఒక్కసారి నేను మొహం చూద్దాం. కొడతాను రా, పోయి ఇక్కడి నుంచి. ఓయ్, బండి థామస్ చిన్నాన్న ఇంటికి పోనీ.
ఏంటి వీళ్ళు బండి నాపడానికి నిలబడ్డారా లేకపోతే మనకు welcome చెప్పడానికి నిలబడ్డారా?
రా రా. రే సన్నీ, థామస్ చిన్నాన్న కాలు ఎవరు తొక్కకుండా చూసుకో రా.
సార్ కొద్దిగా అటు జరగండి, ఇంకోళ్ళు కూర్చుంటారుగా ఇక్కడ.
రేయ్ సన్నీ.
అన్నయ్య.
ఆయన కుంటుతూ నడిచినా పర్వాలేదు కానీ ఆయన తీసుకొచ్చి మంచి పని చేశాం కదా.
కరెక్టే అన్నయ్య.
రే బాగా తినరా, చాలా బాగుంది మటన్ కూర.
నేను తింటాను.
అయ్యో రేయ్, టేస్టీగా ఉందా?
తినరా,
సూపర్గా ఉంది.
కుమ్మేరా, బాగుంది.
Love marriage.
అలాగా?
అవును, చర్చిలో చూసారుగా వాళ్ళు గొడవ పడింది.
వాళ్ళు ఫోటోకి పోజ్ ఇవ్వడం చూడు.
విక్టరీ అక్క పాపం.
ఇది చర్చి హాల్లో చేయకుండా పోయి పోయి ఇక్కడెందుకు చేస్తున్నారా?
అక్కడ రెనోవేషన్ జరుగుతుందిగా.
రే, అది ఎన్ని రోజులుగా జరుగుతుంది, ఇంకా అవ్వలేదా ఏంటి? రే, కొంచెం చేపల పులుసేరా.
లోనప్పారావన్నా, మీ ఇంట్లో ఎప్పుడు ఇలాంటి పెళ్లి విశేషం జరుగుతుందేంటి?
ఒకటా, ఇలాంటివి చాలా వస్తాయి.
ఇలా పెళ్ళిళ్ళకి వెళ్ళి భోజనం చేయటమే మీ పని.
తను చెట్టు మీదకి వెళ్ళి ఇంతసేపు ఏం చేస్తుంది? కొంచెం త్వరగా కట్టేసి దిగవే లిల్లీ.
ఏ రోస్లిన్, ఆ కర్రకు చుట్టి అలాగే నాకు అందించు.
ఇదిగో ఇది పట్టుకో.
నేను వెళ్ళి కాసేపు కూర్చుంటాను బాబు, కాళ్ళు చేతులు పీకుతున్నాయి.
అక్క, ఇంతలోనే టైర్డ్ అయి కూర్చున్నావు. పొద్దున మీరు ఆ దుంప తింటున్నప్పుడే నేను అనుకున్నా ఇలా ఏదో అవుతుంది అని.
అప్పుడు తీయగా ఉన్నవన్నీ ఇప్పుడు చేదుగా అనిపిస్తున్నాయి.
అంతా ఎలా ఉన్నారా?
రా అన్నయ్య.
ఇదిగో పటాసులు, కాల్చుకుని ఎంజాయ్ చేయి.
సరే అన్నయ్య.
ఏంటక్క పండగ పూట అలా డల్లగున్నావంటే?
నువ్వు వచ్చేసావారా?
తిరణాలకు రాకుండా పోతానా? మన ఊళ్ళో బ్రహ్మాండంగా తిరణాలు జరుగుతూ ఉండగా బ్యాండ్ మేళం వాళ్ళు వాయిస్తుంటే ఎంజాయ్ చేస్తూ రెండు పెగ్గులు వేస్తూ పక్కన ఇద్దరు అమ్మాయిలతో స్టెప్పులు వేస్తే వచ్చే ఆనందం దుబాయ్లో ఉంటూ దొరుకుతుందా?
నువ్వు మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోబోతున్నావు? అది కాదు, ఎప్పుడు వెళ్తావు అని అడిగా.
2 నెలలు పడుతుంది.
అలాగా?
ఏ ఒక మూట దింపండిరా. ఏ రోస్లిన్, బాగా తెల్లపడ్డావే.
పో అన్నయ్య.
ఎందుకురా ఇలా ఉంటున్నావు? మన ఊరి కోళ్ల మార్కెట్ పక్కన కోకిలమ్మ కొట్టని ఒకటి ఉంది.
అది అక్కడే ఉండని, నైట్ డిన్నర్కి వచ్చేయండి. ఇది బాబు ప్రతి సంవత్సరం పెట్టే విందు.
అయినా కూడా.
ఇంకో మాట, పుత్తూరు నుంచి తీసుకొచ్చిన స్పెషల్ ఐటమ్ ఉంది. ఊళ్ళో వాళ్ళు అవాక్కైపోతారు. తిరణాలు కదా, ఇంటికి పెయింట్ వేయించలేదా?
అది చేయలేదురా. మీ ఇంటి పని ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది.
ఓ,
ఇక నేను బయలుదేరతాను. ఇంకా ఇద్దరు ముగ్గురు విందుకు పిలవాల్సి ఉంది. సరే అయితే నేను బయలుదేరతాను. లోన్ అప్పర్ వస్తే చెప్పండి బాబు విందుకు పిలిచాడని. రోజు ఏళస్తా.
వాడు వెళ్ళేటట్టుగా లేడుగా, ముందుగానే బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నాడు. ఫారిన్ వెళ్ళడానికి లోనప్పారావుకి ఇతనికి ఒకేలా వచ్చింది వీసా. లోనప్పారావు ఎలా అయిపోయాడు, వీడేం చూడు, అంతా మన తలరాత.
అయ్యో లిల్లీ, అయ్యో భగవంతుడా, ఏంటమ్మా ఇలా పడిపోయావు? లేవే లే,
ఆ కర్ర మీద కాలు వేశా, అందువల్లే జారి పడిపోయా. ఈ వాడేనా? ఒక పెళ్లిలో మటన్ తిన్నాడు, అది అరగలేదు వీడికి. 2 ముక్కలే తిన్నాడు, ఒకటే లూజ్ మోషన్స్. డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చా. ఇప్పుడే నాకు తెలిసింది లోనప్పారావు అక్క ఇక్కడే ఉన్నారు అని. నేనీవిడ చాలా గట్టిగా ఉంటారనుకున్నా. ఎలా పడిపోయింది? ఇదెందుకు ఇలా పెట్టారు?
ఇదిగో చూడు, చెట్టుపై నుంచి పడిపోయింది.
చెట్టు పైనుంచి పడిపోయారా?
చాలా మంచి టైం, దేవుడు ఉండబట్టి ఇంతటితో అయిపోయింది. నడ్డి విరిగిందా ఏంటి?
చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు.
అలా పడుకునే పరిస్థితి ఇంకా రాలేదుగా. ఆ చివరింట్లో సంధ్య ఉందిగా, లోనప్పారావన్నా, ఆ సంధ్య ఉందే, అదైతే మనం గేదెలకి కట్టే తాడుంటుందే, తాడు తగిలి కింద పడిపోయిందంట. ఒకటికి రెండుకి వెళ్ళడానికి కూడా అలా దేకుతూనే వెళ్తుందట. అలానే అందరూ చెప్తున్నారు.
రే లోనప్పారావు, నువ్వు వెళ్ళి మన మావయ్యకి ఫోన్ చేసి చెప్పు.
అందుకే అక్క, నువ్వన్నా జాగ్రత్తగా ఉండు.
సుశీలక్క అలా చెట్టు మీద ఉన్నప్పుడు కాలు జారిపోయింది. అప్పుడు ఆవిడకి బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది. ఇక్కడికి వచ్చి చూస్తే లారీతో దెబ్బతిన్న కప్పలాగా అలానే పడుకునుంది.
అన్నా అంత చూసినట్టే చెప్తున్నావు, టైం బాగోపోతే అలాగే జరుగుతుంది.
పోవే నువ్వు లోపలికి.
అయ్యో,
ఆ నస వెళ్ళిపోయిందా?
వెళ్ళింది.
ఆ సుశీలక్క, నేను బయటికి వెళ్తున్నాను, ఏదైనా కావాలంటే చెప్పు తెస్తాను.
కాఫీ తాగాలనుందిరా, కొంచెం తెప్పించు.
రే సమీరు, ఓ మర్చిపోయాను, ఇది షాప్ కాదు కదా.
నేను తీసుకొస్తాను. అమ్మ కోసం టీ తీసుకొస్తాను. క్యాంటీన్కి వెళ్తున్నాను, నేనే తీసుకొస్తాను.
ఎవరక్కా?
ఫ్లాస్క్ ఉందా?
అది ఉందా?
అయితే ఇందులోనే తీసుకొస్తాను.
డబ్బులు
ఇవ్వండి. అయితే నేను వెళ్ళి తీసుకొస్తాను.
టీ తీసుకొస్తారుగా. అరే సైమను, రే సైమన్,
ఇదిగో చూడు, నువ్వు ఇంటికి వెళ్ళి మార్చుకోవడానికి కావలసిన డ్రెస్సులన్నీ తీసుకురా. ఇక్కడ నేను తను చూసుకోవడానికి ఉన్నాం కదా, నువ్వు వెళ్ళిరా. అయ్యో ఇదిగో రోస్లిన్, నువ్వు నా బ్యాగ్ తీసుకురావడం మర్చిపోకు. అందరూ చూడ్డానికి వస్తున్నారట.
అయ్యో.
తెచ్చావా?
అక్క ఒక్క నిమిషం.
ఇక నువ్వు పడుకో.
నువ్వు కరెక్ట్గా పేపర్ వేయకపోవడం వల్ల ఇలా కాకపోతే ఎందుకు ఇలా జరుగుతుంది?
అలా కాదక్క, అంతేకాకుండా మీస ఉండాలి, గడ్డం ఉండాలి అని చెప్తున్నారు. అక్కడ ఉన్న ఎవ్వరికీ మన పేపర్లు అక్కర్లేదనుకుంటా.
అలాంటప్పుడు వాళ్ళకేం కావాలో అదే చెయ్యి అని నన్ను అడగొద్దు.
నన్ను చంపడానికి పుట్టావు, నేను చస్తే హ్యాపీయేగా.
ఏంటి ప్రాబ్లం?
నేనేదో చిన్న సైడ్ బిజినెస్ చేస్తున్నాను, అంటే పేపర్ వేయడం.
ఓ
కరెక్ట్ టైంకి వేయకపోతే అంతా గందరగోళం అవుతుంది. ఇంతకు మీ పేరు అడగనే లేదు.
లోన పరం అంటారా?
ఓల్డ్ ఫ్యాషన్ పేరులా ఉంది.
మీ మోడర్న్ పేరేంటి?
లీనా.
లీనానా?
ఏమైంది ఇప్పుడు ఫీల్ అవడం ఎందుకు?
హే,
నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి?
మేరీ అటెండర్ ఎవరు?
ఇదిగో ఈవిడే.
నేనే.
సుశీల అటెండర్?
నేను.
ఈ మందులన్నీ కొనుక్కురండి. ఇదిగోండి మీ చిట్టి.
ఓ, ఏంటి మేరీ అని రాస్తుంది?
ఇటివ్వండి, నేను కొనుక్కుని వస్తాను.
వద్దు, పర్వాలేదు.
ఏం పర్వాలేదు.
పర్వాలేదు, ఇవ్వండి. అయితే మీ ఇల్లెక్కడా? అరే, మీ ఇల్లెక్కడా అని అడిగానండి.
అది కుక్కల వాడలో.
కుక్కలవాడలోనా? కుక్కలవాడలో ఎక్కడా?
గుడి పక్కన.
అమ్మకేమైంది?
ఆయాసం జబ్బు ఎప్పుడూ ఉండేదే. ఈరోజు ఉదయం మరీ ఎక్కువైంది.
అలాగా, అయితే తగ్గుతుందని ఆలోచించక్కర్లా, మీరు వేరే లెవెల్.